ఈ ఫ్లాట్ ఓనర్‌కు అర్జెంట్‌గా డబ్బులు అవసరం ఉండి హైదరాబాద్‌లో ఉన్న ఈ 2 BHK అమ్ముతున్నారు. మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్‌గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనకు 2 సైడ్ నుంచి రోడ్డు ఉంటుంది కాబట్టి ఈ ఫ్లాట్‌కు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. సో 60 to 70% bank loan కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్‌కు. సో మనం చూసుకోవచ్చు. మనకు పూజా రూమ్ అలాగే కిచెన్ కూడా సపరేట్ సపరేట్ ఇచ్చారు. అలాగే మనకు 2 బాల్కనీస్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇది మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో వెస్టర్న్ టాయిలెట్ అండి. ఇది టోటల్గా 1050 SFT 22 గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. సో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. uppal దగ్గర మేడిపల్లిలో ఉన్నదండి. సో ఇది 10 to 15 మధ్యలో రీసేల్ ఓల్డ్ అండి. ఇది రీసేల్ ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో కార్ పార్కింగ్ అవైలబుల్లో ఉన్నది. Lift, security, 24/7 CC camera, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.